నేను అందరూ పొగిడినట్టుగా పొగడలేను, కానీ ఒక చిన్న ఆయన చేసిన సేవలు ఎన్ని చేశారనేది చెప్తాను. నాకు లక్ష్మారెడ్డి గారికి దాదాపుగా ఒక ఇరవై ఐదు సంవత్సరాల అనుబంధం ఉంది. దాదాపుగా నాకు సొంత బ్రదర్ లాగానే ఉంటాడు ఇంచుమించుగా. అందుకే నేను అన్నా అనే పిలుస్తాను, ఇంకా వేరే అనడానికి రాదు నాకు. అయితే వారు చేసిన సేవలు చాలామంది ఇప్పుడు కొత్తగా వచ్చిన జనరేషన్కి ఇంకా తెలియకపోవచ్చు. మొట్టమొదటగా ఈ జ్యుడిషియల్ సర్వీస్ రూల్స్లు మారడానికి, తర్వాత జ్యుడిషియల్ సర్వీస్ అపాయింట్మెంట్స్ మొత్తం హైకోర్టు చేతికి రావడానికి ముఖ్య కారణం లక్ష్మారెడ్డి గారు. ఇది మొట్టమొదట ఏపీపీఎస్సి పర్వ్యూలో ఉండింది. ఏపీపీఎస్సి పర్వ్యూలో ఉన్నప్పుడు ఏపీపీఎస్సి ఎప్పుడు కండక్ట్ చేస్తుందో తెలియదు. ఇక్కడ మన దగ్గర రిక్రూట్మెంట్ చాలా ఇబ్బందిగా ఉండేది. అయితే టూ థౌజండ్ రెండు వేల సంవత్సరంలో విశాఖపట్నంలో జరిగిన ఒక ఆల్ ఇండియా స్టేట్ లెవెల్ కాన్ఫరెన్స్లో ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. అప్పుడు చీఫ్ జస్టిస్ ఏఆర్ లక్ష్మణన్ గారు ఉన్నారు. అప్పుడు అక్కడి నుంచి ప్రస్థానం స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి జీవో ఫిఫ్టీ అనేది తీసుకొచ్చి ఆ రూల్స్ అమెండ్మెంట్ అంటే ఏపీపీఎస్సీ పరిధిలో తీసుకొని హైకోర్టు అపాయింట్మెంట్ చేసుకోవడానికి మొట్టమొదటిగా నాంది పలకడం జరిగింది అక్కడి నుంచి. దాని తర్వాత మెల్లిమెల్లిగా రిక్రూట్మెంట్ ప్రాసెస్లో రూల్స్ అమెండ్మెంటు, మన జ్యుడిషియల్ సర్వీస్ రూల్స్ రావడం అనేది జరిగింది. తర్వాత వారిని స్ఫూర్తిగా తీసుకొని మాకు అప్పుడే ఇప్పుడు రూల్స్ అమెండ్మెంట్ అయినాక కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. రూల్స్ అమెండ్మెంట్ అయినాక కూడా district judge appointment appointing authority అని అన్ తెలిసినా కూడా మన వాళ్ళు కొంతమంది జిల్లా కోర్టులో ఉండేవాళ్ళు ఉంటారు. మనకు జిల్లా జడ్జి గారికి దగ్గరగా ఉండేవాళ్ళు రాంగ్ ఫీడింగ్ ఇవ్వడం, లేకుంటే వాళ్ళకి తెలియక చేయడము ఏదో ఒకటి చేసి మళ్ళీ హైకోర్టుకు రాయడం జరిగింది. District appoint appointing authority regularisation అంటే అపాయింటింగ్ అథారిటీ హైకోర్టే కదా మరి రూల్స్ అమెండ్మెంట్ అయినప్పుడు అని వాళ్ళకు కొత్త వాదన తీసుకొస్తే మళ్ళీ దాని కొరకు సారు మా కొరకు, అది మా కొరకు చేసిన సేవ మొత్తం రాష్ట్రానికి అందరికీ, అంటే అప్పుడు రెండు స్టేట్స్కి ఉపయోగపడింది అందరికీ. దాంతో ఏమైందంటే డిస్ట్రిక్ట్ జడ్జి అపాయింటింగ్ అథారిటీ అని క్లారిఫికేషన్ ఇచ్చి అప్పుడు రెగ్యులరైజేషన్ చేయడం నాకు జరిగింది. దాదాపుగా మళ్ళీ ఒక నాలుగు సంవత్సరాలు ఇబ్బంది పడినాం. అది స్ఫూర్తిగా తీసుకొని జ్యుడిషియల్ సర్వీస్ రూల్స్లో, ఏపీ జ్యుడిషియల్ సర్వీస్ రూల్స్లో అమెండ్మెంట్ కొరకు కూడా మేము కూడా పోరాటం చేయడం జరిగింది. మా బ్రదర్ ఉన్నాడు ఇక్కడే, ప్రభాకర్ గారు. మేము అప్పుడు టూ థౌజండ్ సెవెన్లో ఒక రిట్ వేయడం జరిగింది. నెల్లూరు జ్యోతి అండ్ అదర్స్ అని గుంటూరు వాళ్ళు వేయడం జరిగింది. అది మ్యాజిస్ట్రేట్ ఎగ్జామినేషన్కు త్రీ ఇయర్స్ ప్రాక్టీస్ లేకపోయినా ఇస్తున్నారు, మరి మా మేము స్టాఫ్ ఇంతమంది ఇన్ని ఏండ్ల సర్వీస్ ఉంది, మరి మాకెందుకు ఇవ్వరని అంటే అప్పుడు జస్టిస్ దేవేందర్ గుప్తా గారు ఉన్నారు చీఫ్ జస్టిస్గా. సార్ అప్పుడు అలో చేయడం జరిగింది. దాంట్లో సబార్డినేట్ సర్వీసెస్ నుంచి అంటే లోయర్ కోర్ట్స్ అంటే మన డిస్ట్రిక్ట్ జ్యుడిషియరీలో వర్క్ చేసే స్టాఫే దాదాపుగా సెవెంటీ ఫైవ్ మెంబర్స్ పాస్ అయ్యింది, క్వాలిఫై అయింది. అప్పుడు రిక్రూట్మెంట్ బై ట్రాన్స్ఫర్ అంటే బిలో ఫార్టీ ఎయిట్ ఇయర్స్ ఉండాలి, తర్వాత కేటగిరీ టూ సూపరింటెండెంట్ ర్యాంక్లో ఉండాలి, అప్పుడు మాత్రమే ఎలిజిబిలిటీ ఉండేది. ఇప్పుడు వచ్చినట్టుగా ఐదు సంవత్సరాలకు నాలుగు సంవత్సరాలకు ప్రమోషన్స్ వచ్చేది కాదు. దాదాపుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు చేస్తే కానీ జూనియర్ అసిస్టెంట్ నుంచి సీనియర్ అసిస్టెంట్ వచ్చేది కాదు, చాలా కష్టంగా ఉండేది. ఆ సందర్భంలో కూడా ఆ రిట్ వేస్తే ఆ రిట్టు రిట్ డిస్మిస్ కావడం జరిగింది. అది సుప్రీంకోర్టు దాకా క్యారీ చేయడం జరిగింది. తర్వాత రూల్స్ అమెండ్మెంట్ కొరకు జస్టిస్ సూర్యారావు గారి కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా మేము ఆ నెల్లూరు జ్యోతి అండ్ అదర్స్ అని వాళ్ళు వదిలేస్తారు, ఇక వాళ్ళు కొంతమంది క్వాలిఫై కాలేదు. మేము అన్నని స్ఫూర్తిగా తీసుకొని సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ప్రతిసారి ఇదంతా దాని కొరకే ఖర్చు పెట్టడం జరిగింది. తర్వాత రూల్స్ అమెండ్మెంట్ చేయడం జరిగింది. అమెండ్మెంట్ అయినాక కూడా మనం రిక్రూట్మెంట్ బై ట్రాన్స్ఫర్లో టైపిస్ట్ క్యాడర్ వరకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మరి అంత ఛాన్స్ దొరికినా కూడా మరి మన వాళ్ళు ఎందుకు సెలెక్ట్ కావడం లేదో కొంచెం మనం ఒకసారి ఆత్మావలోకనం చేసుకోవాలి. మనము ఇంతకుముందు ఎట్లా ఉండేదంటే స్టాఫ్ అంటే ఆఫీసర్ని గైడ్ చేసేది, స్టాఫ్ చెప్పిందే ఆఫీసర్కు వేదం, ఆ రకంగా గైడ్ చేసేది. కనుక మనము మన హక్కులే కాకుండా మన బాధ్యతలు కూడా ఒక్కసారి తెలుసుకొని మనం ఏ క్యాడర్లో ఉంటే ఆ క్యాడర్కు తగ్గట్టుగా పనిచేయాలి. ఆ క్యాడర్కు వచ్చేది న్యాయ వ్యవస్థకే, ఎందుకంటే అల్టిమేట్ హోప్ ఏంటంటే ఈ వ్యవస్థనే. కనుక మనం దానికి తగ్గట్టుగా పనిచేసి జడ్జెస్కి సరైన తోడ్పాటును అందించి మనం కూడా అందులో భాగస్థులం. స్టేక్ హోల్డర్స్ అంటే ప్రతి ఒక్కరూ స్టేక్ హోల్డర్సే, స్టాఫ్ లేనిది ఆఫీసర్ ఏం చేయలేడు. కనుక మనం కూడా ఆ స్టేజ్కి ఎదిగి లక్ష్మారెడ్డి గారి గురించి, వారి నాయకత్వ పటిమ గురించి మీకు అందరికీ అందరికీ తెలుసు. ఆయన నేషనల్ లెవెల్ ఆఫీ లీడర్గా ఎదగడం జరిగింది. అది ఒకటి చాలు, ఒక చిన్న చిన్న ఉదాహరణ. ఈ సౌత్ ఇండియా నుంచి నేషనల్ లెవెల్లో ఎదగడం అనేది చాలా గొప్ప విషయము. అది మీరంతా మరి గమనించిండ్రా లేదో తెలియదు. నాకైతే చాలా గర్వంగా ఉంటుంది. అది ఎప్పుడు అనుకున్నప్పుడల్లా చాలా గర్వంగా ఫీల్ అవుతాను నేను. అయితే ఇప్పటి వరకు చాలామంది వక్తలు ఇంకా ఆయన సేవలు కావాలని కోరుకుంటున్నారు. కానీ నేనేమనుకుంటున్నా అంటే చాలామంది గొప్ప లీడర్లను ఆయన తయారు చేస్తాడు. ఆ లీడర్లంతా అన్నను కొన్ని రోజులు ప్రజల కొరకు వదిలేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
ఎందుకంటే ఒక లీడరు ఒకే వ్యవస్థలో పనిచేస్తే అంతవరకే సరిపోతుంది. ఇప్పుడు ప్రజా వ్యవస్థ కూడా చాలా ఇంపార్టెంట్. ప్రజా వ్యవస్థలో కూడా ఇటువంటి వ్యక్తులు రావాలి. ప్రజాస్వామ్యంలో ఒక గొప్ప ఉదాహరణగా నిలవాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత ఎప్పుడు మనకి అంటే ఏ ఏ వ్యక్తి వచ్చినా, అతను ఎంత మంచి ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా కూడా, ఏ వ్యక్తి వచ్చినా కూడా చాలా సౌమ్యంగా చాలా ప్రేమగా మాట్లాడతారు. అంత ప్రేమగా మాట్లాడారు కనుకనే ఆయనకు అంత అభిమానము, అందరూ ఆయనని కోరుకుంటారు. అదే అభిమానము ఎప్పటికీ ఉంటుంది. అది మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు. ఆయన వేరే రంగంలోకి వెళ్ళినా కూడా ప్రజారంగంలోకి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను బలంగా. అయితే ఏ రంగంలోకి వెళ్ళినా కూడా ఆయన మన జ్యుడిషియల్ ఎంప్లాయీస్ వరకు మాత్రం తన సాధ్యమైనంత ఎంత చేతనైతే అంత సేవలు అందిస్తాడని అనుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.